హలో అండి, మీరు ఇంట్లో ఎప్పుడైనా గడపకు ముగ్గేసేటప్పుడు మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం క్లాత్ యూజ్ చేసి పాడుపాడుగా అయిపోతుంది కదా. ఇప్పుడు అలాంటివి ఏమీ జరగకుండా ఈజీ వేలో మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఎలా అంటే మనం బేబీస్కి యూజ్ చేస్తాం కదా వైప్స్, ఆ వైప్ని యూజ్ చేయొచ్చండి. ఇలా మనం గడప పైన మనం మిస్టేక్లా చేసిన తప్పుని ఇలా ఈజీ వేలో తూడ్చేసుకోవచ్చు. మీరు ఎక్కువ ప్రెషర్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదండి, ఈజీ వేలో తూడ్చేసేయచ్చు. అలా ఈజీ వేలో తూడ్చేస్తే మీ చేతిలోకి కూడా అంటదు. ఎలా ఉందండి నా ఐడియా? మీరు కూడా ట్రై చేసి చూడండి, చూసి నాకు చెప్పండి. ఈజీ వేలో వెళ్ళిపోతుందండి ఇలా. Thank you. నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్. Thank you. ఇలా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా ఈజీగా. ఇది ఒక DIY అనుకోవచ్చు. ఈ వైప్స్ మనకి ఎక్కడ దొరుకుతాయి అనేసి మీకు ఒక డౌట్ ఉండొచ్చు. ఏ మెడికల్ షాప్లో అయినా దొరుకుతాయండి. వీటిని వైప్స్ అంటారు. ఇది చిన్నపిల్లలకి సాధారణంగా మనం యూజ్ చేస్తుంటాము. అంటే న్యూ బోర్న్ బేబీస్కి అప్పుడే మనం మోషన్ వాష్ చేయడం లాంటివి చేయం కదా, సో వాళ్ళ కోసం ఇలా చేసుకుంటాం కదా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లో ఆల్రెడీ ఇది తెలుస్తుందండి. సో మీరు యూస్ చేయొచ్చండి, మర్చిపోకండి. నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much.